మనకు ఆశీర్వాదాలు కావాలి. ఆయన వద్దకు వచ్చినప్పుడు ఆయన ఆశీర్వాదాలు కావాలి. ప్రార్థన చేసినప్పుడు మన బాగోగులు చూసుకోవాలి, మన సమస్యలు తీర్చాలి, ప్రతి పరిస్థితిని చక్కపరచాలి. కన్నీటి ప్రార్థన చేసి ఏ విధంగా చేతనైనా ఆశీర్వదించబడతాం, ఆ కోరికను నెరవేర్చుకుంటాం. అది నెరవేర్చుకున్న తర్వాత, అది పొందుకున్న తర్వాత కొన్ని రోజులకు మళ్ళీ మామూలే, మళ్ళీ ఆయనను బాహాటముగా సిలువ వేస్తూనే ఉంటాం. అనేక మార్లు ఆయనను సిలువకు అప్పచెప్తూ ఉంటాం. ఆ సందర్భంలో అపవాది క్రీస్తు వారి వద్దకు వెళ్ళి కాలరు ఎగరేయడా మనల్ని బట్టి? దేవుని నామముకు అవమానం కాదా మనల్ని బట్టి? ఒకవేళ మనం అవకాశం ఇస్తున్నట్లయితే, ఆయన నా రక్షకుడు అన్నప్పుడు నేనేం చేయాలి? నిత్యత్వానికి ఆయన మార్గాన్ని సిద్ధపరిచాడు నా కొరకు అని అనుకున్నప్పుడు నేనేం చేయాలి? అవకాశం ఇస్తానా నేను వేరే వాటికి? ప్రతిరోజు నన్ను నేను జ్ఞాపకం చేసుకోవనా నేను నూతన సృష్టిగా చేయబడ్డాను అని? క్రీస్తువారు దినమెల్లా చేతులు చాపి ఎదురు చూస్తున్నాడు మన కోసమే. ఏనాడైనా వస్తాడు నా కుమారుడు, నా కుమార్తె, ఏనాడైనా తెలుసుకుంటుంది, ఏనాడైనా తెలుసుకుంటాడు. కానీ అపవాది మాత్రం నవ్వుతూ ఉన్నాడు. క్రీస్తువారు మౌనంగా ఉన్నారు, సహిస్తున్నారు, మనల్ని భరిస్తున్నారు, వస్తారు అని ఎదురు చూస్తున్నాడు నమ్మకంతో. మనం నమ్మకంగా లేం, కానీ ఆయన నమ్మకంగా ఉన్నాడు. ఏనాడైనా వస్తాడు, నిత్యత్వానికి తీసుకువెళ్ళాలని ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. నేను రక్షించబడినప్పుడు ఆయనకు అవమానకరంగా ఏ విధంగా జీవిస్తానో, చిన్న చిన్న విషయాలతో, విషయాలను హృదయంలో పెట్టుకొని, లోకాశను హృదయంలో నింపుకొని, ఇది శాశ్వతమైనది కాదు అని మనకు తెలిసినప్పుడు, డెబ్బై ఎనభై సంవత్సరాల జీవితమే అని తెలిసినప్పుడు, ఆ నిత్యత్వము యుగ యుగాలు ఆయనతో పాటుగా ఉండే ఆ భాగ్యాన్ని కేవలం డెబ్బై ఎనభై సంవత్సరాల ఈ జీవితం కొరకు కాదనుకుంటామా? వదిలేసుకుంటామా? ఒక్కసారి ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం.